కీర్తనల గ్రంథములో నుండి ఎనిమిదవ కీర్తన యహోవా మా ప్రభువా ఆకాశములో నీ మహిమను కనపర్చువాడా భూమి ఎంతటా నీ నామము ఎంత ప్రభావము గలది శత్రువులను పగదీర్చుకుని వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు స పిల్లల యొక్కయు స్థుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు నీ చేతి పని అయిన నీ ఆకాశములను నీవు కలగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకున్నటకు వాడేపాటి వాడు నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు దేవుని కంటే వాని కొంచెము తక్కువ వాణిగా చేసియున్నావు మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపచేసియున్నావు నీ చేతి పనుల మీద వాని అధికారమిచ్చియున్నావు గొర్రెలనన్నింటినీ ఎడ్లనన్నింటినీ అడవి మృగములను ఆకాశ పక్షులను సముద్ర మధ్యములను సముద్ర మార్గములలో సంచరించు వాటినన్నింటినీ వాని పాదముల క్రింద నీవు ఉంచియున్నావు యేహోవా మా ప్రభువా భూమి ఎందంతటా నీ నామము ఎంత ప్రభావము గలది